Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి వర్తిస్తుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీతో ఉన్న బంధం చాలా స్పెషల్ అంటున్నారు. ఈ వీడియో చూస్తే మీరు సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. First one, మిమ్మల్ని తనతో ఉన్నప్పుడు మీ పర్సన్ చాలా టార్చర్ పెట్టడం, ఫిజికల్గా హెరాస్మెంట్ చేయడం, ఇబ్బందులకు గురి చేయడం, మేము ఒక పైశాచిక ఆనందం అనేది ఫీల్ అయ్యేవారంట. ఇప్పుడు తను థర్డ్ పార్టీ తోటి లివింగ్లోకి వెళ్ళిన తర్వాత తనకి కూడా చాలా బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేటివి ఎదురవ్వడము, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో అన్ని విధాలుగా తనకు కూడా హార్ట్ బ్రేక్ అనేది వాళ్ళు చేయడం అనేది జరిగింది. అందువల్ల ఇప్పుడు ఆ బాధ మిమ్మల్ని, మీ పర్సన్ మీకు కలిగించిన బాధ థర్డ్ పార్టీ వారు వారికైతే కలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఛానల్ కొత్తగా చూసే వాళ్ళకి చెప్తూ ఉన్నానండి. మీకు మీ పర్సన్కి మధ్యలో ఉన్న వాళ్ళు రావడం అనేది అయితే జరుగుతుంటుంది. అది తన యొక్క ఫ్యామిలీ అయినా అవుతారు, ఫ్రెండ్స్ అయినా అవుతారు, కెరీర్ అయినా అవుతారు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా కావడం అనేది జరుగుతుంది. మీరు మీరు ఏది రిసీవ్ చేసుకుంటారనేది మీ ఇష్టం అండి. ఇప్పుడు ఆ పర్సన్ మాత్రం ఆ వారి వల్ల అయితే విపరీతమైన పెయిన్ అనేది అనుభవించడం, హేళనగా గురి కావడం ఇవన్నీ అయితే జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ఆ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే, నువ్వు నన్ను ఎంతో ప్రేమించావు, ఎంతో ఇష్టపడ్డావు, నన్ను ఒక నీకు ఒక డివైన్ గిఫ్ట్గా నువ్వు నన్ను ఫీల్ అయ్యావు, కానీ నేనే నిన్ను టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని ఒక చులకనగా హేళన భావంతో చూశాను అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. చాలా బర్డెన్గా ఇప్పుడు ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీరు లేని జీవితం వారికి చాలా దుర్భరంగా ఉంది అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను డబుల్ ఫేస్ అనేది చూపెట్టాను, నేను నీ ముందు ఒకలాగా బిహేవ్ చేశాను, నీ వెనకాల ఒకలాగా బిహేవ్ చేశాను. అందువల్లనే మనకి ఈగో క్లాషెస్ రావడం, ఇద్దరం విడిపోయే వరకు ఈ రిలేషన్ అయితే వచ్చేసింది. మనం ఇప్పుడు ఎండింగ్ స్టేజ్లో ఉన్నాము. ఇప్పుడు నువ్వు నా లైఫ్లోకి వస్తావా రావా అనేది క్లారిటీ లేకుండా పోయింది, కానీ నువ్వు నాకు చాలా సర్ప్రైజ్ అని ఇప్పుడు ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నీతో ఉన్న బంధం నాకు స్పెషల్ అని అంటూ ఉన్నారు. మీది మ్యారేజ్ బంధమైనా ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయినా మీతో ఉన్న బంధాన్ని మాత్రం మీ పర్సన్ అయితే చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు వారికి పంచిన ఆ మధుర క్షణాలను కూడా మీ యొక్క పర్సన్ అయితే గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారండి చాలా. కానీ తనకిప్పుడు ఎదురయ్యే సిచ్యువేషన్స్ అయితే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నానని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ ముందుకు వచ్చే అంత ధైర్యం లేదు. తన యొక్క తను చేసిన తప్పు, మీకు ఎందుకు హార్ట్ బ్రేక్ చేశాను, నేను ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు నాకు నేను నన్ను ఇలా వదిలేసి వెళ్ళావు, నీకు నన్ను ఎలా వదిలేయ బుద్ధి అయింది అని మీరు అడగడం అయితే జరుగుతుంది కదా. అందువల్ల దానికి ఆ పర్సన్ దగ్గర సమాధానం లేక చెప్పుకొని తన తప్పును ఒప్పుకునే అంత ధైర్యము కూడా లేక ఆ పర్సన్ అయితే ఒక పిరి పిరికి పర్సన్ లాగా, అంటే ధైర్యం లేని ఒక వ్యక్తిలాగా మీ వ్యక్తి అయితే ఉండడం అయితే జరిగింది. అందువల్ల బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నాను. కానీ you are my special person అని పదే పదే పొగుడుతూ ఉన్నారు. నేను నిన్ను చూస్తూ ఉన్నాను, ఆలోచిస్తూ ఉన్నాను నీ గురించి, నీ లైఫ్లోకి రావడానికి కూడా నేను చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నాను. కానీ నాకు ఎలాంటి మంచి ఒక చిన్న సపోర్ట్ అనేది కూడా దొరకడం లేదు. అందువల్లనే నేను బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నాను. నీ లైఫ్లోకి వస్తే కొట్లాటలు గొడవలు అవి జరుగుతాయేమో అని నేను భయపడుతూ ఉన్నాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది అని కూడా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావడమే ఒక టార్గెట్గా కూడా ఆ వ్యక్తి అయితే పెట్టుకున్నారు. మళ్ళీ థర్డ్ పార్టీ దగ్గర సెలబ్రేషన్ నేను చేస్తూ ఎంటర్టైన్మెంట్ చేస్తూ వాళ్ళకి ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నానని నువ్వు అనుకుంటావు. కానీ నేను అది ఇలాంటివన్నీ నేను గతంలో చేశాను, ఇప్పుడు నేను అలా చేయడం లేదు, నేను మారిపోయాను, నేను టోటల్గా హీలింగ్ అయ్యాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది ఆ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. నేను నేను స్పై చేస్తూ ఉన్నాను, నీ గురించిన న్యూస్ మనకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుంటూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వారికి మీకైతే నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయి మీరిద్దరు సపరేషన్లో ఉండైతే చాలా ఇయర్స్ అయితే అవుతుంది. మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ ఎబో కూడా అవుతూ ఉందండి.
ఇద్దరికి కూడా ముఖచూపులు లేవు. ఎవరి యోగక్షేమాలు ఒకరికి ఒకరి గురించి ఒకరికి తెలవడం అయితే లేదండి. మీ జీవితంలో మీరు, వారి జీవితంలో వారు ఉంటూ ఉన్నారు. మీ ఎడబాటు ఇప్పుడు మిమ్మల్ని మీ వ్యక్తి మీ వైపు లాక్కొస్తూ ఉన్నాయి. చాలా అంటే చాలా ఇయర్స్ కూడా ఈ పర్సన్ థర్డ్ పార్టీకి దాసోహం అయిపోయి వాళ్ళతోటి ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ వారి యొక్క ట్రూ కలర్స్ అన్ని తెలుసుకునే లోపు జీవితం అనేది చేజారిపోయింది. నాకు నిజమైన బంధము అర్థం తెలిసే వరకు నువ్వు నా లైఫ్లో నుంచి జారిపోవడం అయితే జరిగింది అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కానీ నువ్వు నా లైఫ్లోకి ఇప్పుడు రిటర్న్ వస్తావా రాదా అనేది నాకు ఒక డౌట్గా మిగిలి ఉంది అని కూడా ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. నేను ప్రజెంట్ జగిలింగ్ అనేది నేను చేస్తూ ఉన్నాయి నా ఆలోచనలు, నేను ఏ వైపుగా వెళ్తున్నాను, ఏ దిశగా వెళ్తూ ఉన్నాను, నాకు కెరీరు బాగాలేదు, నీతో ఉన్న రిలేషను బాగాలేదు, నాకు ఎక్కడ కూడా ఏ సిచ్యువేషన్ అయినా నాకు అనుకూలంగా అయితే లేవు, ప్రతి ఒక్కటి నాకు ప్రతికూలంగా ఉండడము, ట్రిగ్గర్ చేసినలాగు నాకు ఇప్పుడు నీ యొక్క మాటలు గుర్తుకు రావడం, నువ్వు నాతోటి ఉన్నప్పుడు ఉండడం కోసం ఎంతో యుద్ధం అయితే చేశావు. ప్రతి క్షణం ఇప్పుడు నాకు మిర్రర్ ముందు నిలబడితే నువ్వు చెప్పిన ప్రతి అద్దం ముందు నిల్చొని ఉంటే నువ్వు చెప్పిన ప్రతి మాట గుర్తుకొస్తున్నా, ఎందుకు నేను మిస్ చేసుకున్నాను అని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి, కొత్త జీవితం అనేది, మిమ్మల్ని ఇక మిస్ చేసుకోవద్దు, చేసుకుంటే ఇక లైఫ్లో తనకి ఏమీ కూడా మిగలదు, అంతా స్పాయిలే, ఇక ఎండ్ అవుతుంది. ఎండ్ అంటే ఇక గ్రోత్ అనేది ఉండదు, ఫ్యూచర్ గ్రోత్ ఉండదు. నాతోటి నేను ఒక అదర్ పర్సన్ నా లైఫ్లోకి తెచ్చుకున్నా కానీ వాళ్ళు వాళ్ళకి లోబడి నేను ఉండాలి, నువ్వు నాకు ఎంతో ఫ్రీడమ్ అనేది ఇచ్చావు, కానీ ఆ ఫ్రీడాన్ని ఆ ఫ్రీడమ్ని నేను ఎలా యూజ్ చేసుకున్నాను, నువ్వే నన్ను స్టక్డ్ పొజిషన్లో పెడుతున్నావు, నువ్వే నన్ను డామినేషన్ చేస్తున్నావు అనుకుంటూ నీకెప్పుడు కూడా నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, నా సెలబ్రేషను నా ఎంజాయే చూసుకున్నాను, చాలా యాటిట్యూడ్ అనేది చూపెట్టాను, ఎప్పుడు నీ గురించి ఆలోచించలేదు అని అయితే చెప్తూ ఉన్నారు. మీరు ఆ పర్సన్కి ఎమోషన్స్ ఇస్తూ ఉంటే ఆ పర్సన్ అదర్ పర్సన్స్కి కూడా ఇవ్వడం, వాళ్ళతోటి ఎంజాయ్ చేయడము, నేను వాళ్ళకి అడిక్ట్ అయిపోయి ఉన్నాను, అయినా నీకు ఎంత పెయిన్ అనేది మిగిల్చినా కూడా నువ్వు భరించావు, నేను కావాలనుకోని కేవలము నా కోసం మాత్రమే నువ్వు ఉన్నావు. అంటే నీ యొక్క డబ్బు కానీ బంగారం కానీ ధనం కానీ నీ యొక్క ఎమోషన్స్ తోటి నేను అన్నిటితోటి నేను ఆడుకున్నా కానీ నేను ఇచ్చే బాధని నువ్వు దిగమింగుకొని నా కోసం స్టాండ్ తీసుకొని నిల్చొని ఉన్నావు. అలాంటి నిన్ను కూడా నేను మిస్ చేసుకున్నాను. నువ్వు నాకు ఒక కార్మిక్ లాగా ఫీల్ అయ్యాను, నీతోటి ఉంటే ఫ్యూచర్ గ్రోత్ ఉండదు అని నేను అనుకున్నాను, నువ్వు నాకు అన్నింటికీ అడ్డు వస్తూ ఉన్నావని, అంటే నేను నువ్వు ఉంటే నా లైఫ్లో ఒక స్టేటస్ తక్కువ అనేలాగా నేను ఫీల్ అయ్యాను. మీది మ్యారేజ్ బంధమైనా కూడా మీ పర్సన్ అలాగే ఫీల్ అయ్యారండి. మీది ఎక్స్ట్రా మ్యారిటల్ అయితేనేమో ఊకే క్రిటిసైజ్ చేసి మాట్లాడడము, మీరు అంటే వారికంటే కులం తక్కువ వారని, లేదా మీరు ఆస్తిపరంగా మిమ్మల్ని వారిని తూకం వేసి జోకడం లాగా మీ పర్సన్ చేయడం అయితే జరిగింది. ఎప్పుడు అవమానించేవారండి. మీతోటి ఉన్న రిలేషన్ చాలా బర్డెన్గా ఫీల్ అయ్యేవారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు తనకి మీరే సర్ప్రైజ్ అవుతూ ఉన్నారు, మీరే స్పెషల్ అవుతూ ఉన్నారు, మీ మాటలే గుర్తుకొస్తున్నాయి. అంటే తను ఎక్కడికైనా ట్రావెల్ చేసినా కూడా మీ యొక్క డ్రెస్సింగ్ స్టైల్ అనేది గుర్తుకొస్తుంది. మీరు మనీ ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఎలా ఫ్యూచర్ ప్లానింగ్స్ చేసుకోవాలని వారికి ఎన్నో విధాలుగా చెప్పేవారు. మీ యొక్క ఐడియాసే ఇప్పుడు మీ వ్యక్తి కాపీ కొట్టుకొని తన లైఫ్లో లివింగ్ ముందుకు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. డబ్బు పరంగా కొంచెం ఇబ్బందులు అనేటివి వచ్చినా కూడా వాటిని మళ్ళీ మీరు చెప్పిన ఆ డైలాగులు ఉంటాయి కదా, మీరు తనతోటి ఉన్నప్పుడు చెప్పినవి అవి గుర్తుకుంచుకొని కొంచెం జాగ్రత్తగా మసులుకుంటూ ఉన్నాను అని కూడా ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. నేను థర్డ్ పార్టీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయ్యి బయటికి వచ్చేసాను. జస్ట్ వాళ్ళతోటి ఉన్నా కానీ టచ్ మీ not లాగా ఉంటూ ఉన్నాను. ఎందుకనంటే వాళ్ళకి ఎలాంటి డౌట్స్ అనేది రావడం నాకు ఇష్టం లేదు. వాళ్ళంతగా వాళ్ళు నన్ను వదులుకోవాలంటే నేను వాళ్ళతోటి అలాగే బిహేవ్ చేయాలి అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. వాళ్ళకి నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వడం లేదు, వాళ్ళని నేను యూటిలైజ్ చేసుకుంటున్నానని వాళ్ళకి తెలిసిపోయింది. నేను వాళ్ళకి ఎలాంటి లవ్ కేర్ కూడా ఇవ్వలేదు అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు మీ పైన విపరీతమైన అట్రాక్షను, మీ యొక్క మదర్లీ నేచరు, మీ యొక్క ఫీచర్స్, మీ యొక్క మీరు శరీర యొక్క సౌష్ఠవం కూడా మీది బాగుండి ఉంటుందండి. అయినా కానీ నేను నిన్ను మిస్ చేసుకున్నాను, నువ్వే మంచి పర్సన్వి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు అన్ని విధాలుగా మీ గుణగణాలు వారికి గుర్తుకు రావడము, మీ యొక్క మంచి ప్రవర్తన గుర్తుకు రావడం, ప్రతి ఒక్కటి కూడా తనకైతే గుర్తుకొస్తుంది. మిమ్మల్ని బాధ పెట్టి తన లైఫ్లో నుంచి వెళ్ళగొట్టిన క్షణాలు కూడా ఆ పర్సన్ గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. కానీ ఇక నిన్ను నేను మిస్ చేసుకోను, you are my charming person అని కూడా మీ వ్యక్తి అయితే మిమ్మల్ని అయితే అనడం అయితే జరుగుతుంది. మళ్ళీ గత జీవితం వైపే తొంగి చూస్తూ ఉన్నారు మీ పర్సను. మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేయాలని కూడా ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రాకుండా ఒక త్రీ మెంబర్స్ అయితే మీ వ్యక్తిని ఆపుతూ ఉన్నారండి. అది తన యొక్క పేరెంట్స్ అయి ఉండొచ్చు, తన యొక్క ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, లేదా తన యొక్క సిబ్లింగ్స్. వీళ్ళైతే అంటే మీ గురించి కొంచెం నెగిటివ్గా చెప్తూ ఉన్నారన్నమాట. వాళ్ళు నెగిటివ్గా చెప్పినా కానీ వాళ్ళు ఊకే పదే పదే మీ టాపిక్ తీసే వరకు కూడా అక్కడ మీ పర్సన్కి మీ గురించి పాజిటివ్గా మారుతూ ఉన్నాయి. వాళ్ళు నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారన్నమాట. మీరు వారి లైఫ్లోకి వస్తే మీరు వారిపైన ద్వేషం పెంచుకుంటారు, వారిపైన పగ పెంచుకుంటారు అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ మీరు మీ లైఫ్లో ఉంటున్నారు, మీ జీవితంలో ఏం జరుగుతుందో ఆ పర్సన్కి అర్థం కావడం లేదు. మీకు చాలా దగ్గర వాళ్ళని, మీ చుట్టూతల ఉన్న వాళ్ళని ఆ పర్సన్ అయితే ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది. కానీ వాళ్ళు చెప్పేదానికి మీరు సోషల్ మీడియాలో పెట్టే పోస్టులకి మీ లైఫ్లో గ్రోత్కి ఎలాంటి సంబంధం లేకుండా ఉంది. అది కూడా తనకి అర్థం కావడం లేదు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా మీ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. వాళ్ళ చుట్టూతల ఉన్న వాళ్ళకే సెండ్ ఆఫ్ చెప్పాలని అయితే చూస్తూ ఉన్నారు ఆ పర్సన్. వాళ్ళతోటే రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని మీతోటే న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలనేది ఆ వ్యక్తి యొక్క ఇంటెన్షన్. కానీ ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావడం వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళకైతే ఇష్టం లేదు. అది తన ఫ్యామిలీ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, తన సిబ్లింగ్స్ ఎవరైనా అయి ఉండొచ్చండి. వాళ్ళకి మాత్రం మీ పర్సన్ మీ జీవితంలోకి రావడం, మీ వ్యక్తితోటి కలిసి ఉండడం వాళ్ళకి ససేమేరా ఇష్టం అయితే లేదండి. వాళ్ళు మీరు ఎప్పుడు తనను దూరం అవుతారో అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు వాళ్ళని మీరు కొన్ని అబ్యూజ్ మాటలు అనడం అయితే జరిగిందండి ఆ వ్యక్తులని. ఎందుకు అనంటే మీరు కరెక్ట్గా మాట్లాడారు, నిక్కచ్చగా, మీరు భయపడలేదు. ఆ వ్యక్తులని మీరు అనడం అనేది వాళ్ళ యొక్క నేచర్ ఏంటనేది వాళ్ళకి విప్పి చెప్పడం అనేది జరిగింది. అందువల్ల మీరు ఆ వ్యక్తులకు శత్రువు కావడం అనేది జరిగింది. వాస్తవానికి కూడా వాళ్ళ నేచర్ అదని వాళ్ళ చుట్టూతలు ఉన్న వాళ్ళకి కూడా తెలుసు. కానీ తప్పును తప్పు అన్న వాళ్ళకి ఎక్కువ శిక్ష అనేది పడుతుంది. మీరు చేసింది కూడా అదే. అందుకే మీకు ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్, సెపరేషన్, మీ పర్సన్ని వాళ్ళ వైపు లాక్కోవడం ఇవన్నీ చేయడం అయితే జరిగిందండి. కొందరు పర్సన్స్కి అయితే వాళ్ళ చుట్టూతల ఉన్న వాళ్ళు మీ లైఫ్లో ఉండొద్దు అనేసి తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా తన పేరెంట్స్ అయినా కూడా బ్లాక్ మ్యాజిక్ కూడా చేయడం అనేది అయితే జరిగింది. దానివల్ల కూడా మీ పర్సన్ మిమ్మల్ని చూడగానే మీతోటి ఉన్నప్పుడు చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేసేవారు. ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అంటే ఇప్పుడు బాగానే ఉంటారండి ఒక గంట సేపు, మళ్ళీ నెక్స్ట్ వన్ అవర్కి చేంజెస్ వస్తాయి. ఇప్పటిదాకా బాగానే ఉన్నావు, నాతోటి ఎంటర్టైన్మెంట్ చేసావు, ఎంతో ఫ్యూచర్ ఇమాజిన్ చేసి చూపెట్టావు, ఇప్పటికిప్పుడు నీకేమైంది అని అంటే చెప్పరు. అంటే వాళ్ళ వైపు ఉండేలాగా కూడా ఈ వ్యక్తిని వాళ్ళు మోల్డ్ చేసుకోవడం అయితే జరిగింది. అందువల్ల కూడా ఈ పర్సన్ మీకు ఎప్పుడు విపరీతమైన పెయిన్, సైకోలాగా బిహేవ్ చేయడం, అసలు ఎప్పుడు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో కూడా మీకు అర్థం కాని సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ మీతోటి ప్రవర్తించేవారు. కొంచెం డెవిలిష్ నేచర్ ఉన్న పీపుల్ తోటి కూడా తను ఫిజికల్గా ప్యాచప్ కావడం, వాళ్ళు కూడా ఈ పర్సన్కి కొన్ని బ్లాక్ మ్యాజిక్స్ లాంటివి అలాంటివి వాళ్ళ వైపు ఉండేలాగా చేసుకోవడం అయితే జరిగిందండి. ఆ పర్సన్ పెట్టిన పెయిన్కు మీరు ఎన్నో నిద్రలేని రాత్రులు మీ హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారు. మీ పర్సన్ లైఫ్లో ఒక లేడీ అయితే ఉందండి. అది తన యొక్క మదర్ ఫిగర్ అయి ఉండొచ్చు. ఆవిడ చాలా కంట్రోల్డ్ ఉమెన్ అండి. ఆవిడ ఇలాంటి వాటికి ఎక్కువగా కూడా అడిక్ట్ అయి ఉంటుంది. కొంచెం అంటే పూర్తిగా జ్ఞానం ఉన్న పర్సన్ లాగా బిహేవ్ చేయదు, అజ్ఞానం ఉన్న పర్సన్ లాగా బిహేవ్ చేయదు అనమాట. తను ఏంటంటే తను సైలెంట్గా ఉంటుంది ఎదుటి వ్యక్తులు చూడడానికి, కానీ ఆవిడ కంట్రోల్లోకి ప్రతిదీ తీసుకుంటుంది. ఎదుటి వ్యక్తులకు పెయిన్ అనేది మిగులుస్తుంది. ఆవిడ చాలా డామినేటింగ్ ఉమెన్ అన్నమాట. కొందరు అంటారు చూడండి సర్కార్ ముండని, అగో అలాంటి వ్యక్తి అన్నమాట. ఆ వ్యక్తి చాలా విపరీతమైన పవర్స్ ఉండే వ్యక్తిలాగా బిహేవ్ చేస్తుంది. కానీ ఎదుటి వ్యక్తులు చూడడానికి మాత్రం చాలా ఇన్నోసెన్సీగా ఉంటుంది. ఆవిడకి మాటలు బాగానే వస్తాయి. ఇలాంటి వాటిపైన కూడా ఆ వ్యక్తికి చాలా అవేర్నెస్, ఆ వ్యక్తి కంట్రోల్లో మీ వ్యక్తి ఉండడం అయితే జరిగిందండి. అందువల్లనే ఆవిడను మీరు క్రిటిసైజ్ చేసి మాట్లాడారు. అందుకే ఆవిడ మీ పైన పగ పగ ద్వేషం అనేది పెంచుకుంది. మీ లైఫ్లో మీరు మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు పెయిన్కు ఆమెనే ఒక కారణం. ఆమెకి మీరు ఇష్టం లేదు అంటే మీ యొక్క స్టేటస్ కానీ, లేదంటే మీరు ఆవిడకి అనుకూలంగా ఉండకపోవడం కానీ ఇదంతా చేయడం అయితే జరిగింది. ఆవిడ మిమ్మల్ని పగబట్టడం అనేది జరిగింది. ఆవిడ వల్లే మీకు ఈ పెయిన్. ఆవిడే మీ పర్సన్కి అయితే ఒక అంటే తన ఎంటర్టైన్మెంట్, తనకు ఫిజికల్ నీడ్ పరంగా ఒక పర్సన్ని అరేంజ్ చేయడం, మనీ పరంగా మీ పర్సన్ని తను తెచ్చినవన్నీ తన దగ్గరే పెట్టుకోవడం, ఇలా అన్నీ చేయడం అన్నమాట. అంటే మీ యొక్క పర్సన్ జీవితం మొత్తం స్పాయిల్ కావడానికి కర్త కర్మ క్రియ ఆవిడే ఉంటుంది. కానీ ఆవిడ ఎదుటి వ్యక్తులు చూడడానికి మాత్రం ఆవిడ వెనుక ఉంటుంది. మీ పర్సన్ని ముందు నిల్చోబెట్టి ఫైటింగ్ అనేది చేపిస్తుంది. చూసే జనాలకి మాకు ఆ పర్సన్కి ఎలాంటి సంబంధం లేదు అని అంటుందండి. అలాంటి లేడీ అయితే ఒకరైతే ఉన్నారు మీ పర్సన్ లైఫ్లో. అందువల్లే మీ పర్సన్ చాలా పొగరుబోతుగా, ఈగోయిస్ట్గా బిహేవ్ చేసి ఒక నియంతలాగా ప్రవర్తించేవారు. ఇవన్నీ కూడా తను గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. నేను ఎవరి వల్ల నా పర్సన్ని మిస్ అయ్యాను, ఇప్పుడు తనకి ఆప్షన్స్ చూపిస్తూ ఉన్నారు. ఎన్ని చేసినా ఇప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని సర్ప్రైజ్గా ఫీల్ అవుతూ ఉన్నారండి. మీ పైన ఇంట్రెస్ట్ అనేది ఉంది. వాళ్ళకు జీవితంలో నుంచి మూవ్ ఆన్ అయ్యి మళ్ళీ మీ జీవితంలోకి అడుగు అనేది పెట్టబోతూ ఉన్నారు మీ వ్యక్తి. వారికి మీకైతే త్వరలో రీయూనియన్ అయితే జరగబోతుందండి. ఎంతటి వ్యక్తి అయినా ఏదో ఒక సందర్భంలో అది ప్రతికూల పరిస్థితుల నుంచి మళ్ళీ అనుకూల పరిస్థితుల్లోకి అడుగు పెట్టడం అనేది జరుగుతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ అయితే జరుగుతుంది. మీకు కనుక కిడ్స్ ఉంటే కిడ్స్ యొక్క పేరు చెప్పి కూడా ఆ పర్సన్ బ్లాక్మెయిల్ అయితే చేస్తూ ఉందండి. మీరు అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రాకుండా ఉండడానికి ఎన్నెన్ని కుయుక్తులు పన్నాగాలు పన్నాలో అన్ని పన్నాగాలు ఆ వ్యక్తి అయితే పన్నుతూ ఉంది. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని, మీ పర్సన్నే మీరు జీవితంగా బ్రతుకుతూ ఉన్నారని కూడా మీ వ్యక్తికి కూడా తెలుసు. ఇప్పుడు మీ పర్సన్కి కూడా కొన్ని హెల్త్ ఇష్యూస్ అనేటివి కూడా రావడం, మీ పర్సన్ లైఫ్లో అయితే ఏం జరుగుతుంది అనేది మాత్రం మీకైతే పూర్తిగా తెలియదు. తను మీకు చూపెట్టిన కోణం ఒకటి, తను సొసైటీకి చూపెట్టేది ఒకటి, తన జీవితంలో జరిగేది ఒకటి. అంటే ఈ పర్సన్ ఎక్కువ ఎలా ఉంటారంటే, నేను సోషల్ పర్సన్ని, సొసైటీ పర్సన్ని, నన్ను సొసైటీ నన్ను గుడ్గా అనుకోవాలి అనేలాగా ట్యూన్ చేస్తారండి. కానీ అతను సొసైటీకి అన్ని విరుద్ధమైన పనులే చేస్తారు. నేను తనని మంచివాడు అనుకునేలాగా బిహేవ్ చేస్తారు, కానీ మంచితనం ఉండదు. ఈ వ్యక్తికి నేచర్ ఏంటిదంటే స్వార్థం అనేది చూపిస్తారు. ఎదుటి వాళ్ళ లాక్కోవడమే ఉంటుంది. ఎదుటి వ్యక్తిని పాపం, దయ, దాక్షిణ్యం, కాఠిన్యం ఎలాంటిది కూడా ఉండదు. కారుణ్యం అనేది ఎదుటి వ్యక్తుల పైన చూపెట్టరు. ఎప్పుడు మంచితనం అనే పేరు చెప్పి ముసుగు వేసుకొని విషం చిమ్మే విషపురుగండి మీ పర్సన్ కూడా. అవి తనకు తన యొక్క పేరెంట్స్ నుంచి, మదర్ నుంచి, ఫాదర్ నుంచి కూడా రావడం అయితే జరిగింది. మీరు వారి యొక్క ట్రూ కలర్స్ అనేటివి చెప్పడము, వాళ్ళని అనడం, అందువల్లనే మీరు వారికి శత్రువు అయ్యారు. ఇప్పుడు మీరు వాళ్ళని అందరూ మీ పర్సన్ని వాళ్ళ నేచర్ ఏంటనేది చెప్పేశారు. కానీ వాళ్ళని వాళ్ళ యొక్క ట్రూ కలర్స్ అని తెలిసిన వాళ్ళు వాళ్ళని ప్రతి ఒక్కరు యాక్సెప్ట్ చేయరు కదా. కొందరు వాళ్ళ నుంచి కొందరు నుంచి వారి వారికి తిరస్కారాలు ఎదురవడం, అందువల్ల మీ పర్సన్ ఇప్పుడు నా పర్సన్ నాకు అప్పుడు చెప్పేసింది, నేను తన కోసము నేను ఒక యాక్షన్ అనేది తీసుకోవాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా తన గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారు. ఎప్పుడు గొడవలు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషను, తను ఏదైనా అదర్ పర్సన్ తోటి మ్యారేజ్ బంధంలోకి వెళ్ళినా అక్కడ కూడా తనకి ఎదురు దెబ్బలు తగలడము, కమిట్మెంట్ అడగడము, ఈ పర్సన్ ఇవ్వలేకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. మిమ్మల్ని చాలా సులువుగా వదిలించుకొని థర్డ్ పార్టీతోటే కమిట్ అయి ఉంటాను అనే విధంగా కూడా ఈ పర్సన్ పథకం వేయడం అనేది జరిగింది. కానీ కొన్నిసార్లు బెడిసి కొట్టడం అనేది కూడా జరుగుతుంది. అలాగే జరిగింది. అంటే కొందరు మామూలుగా చెప్తే వినరు, తన్నాల్సిన వాళ్ళు తంతేనే వాళ్ళు సెటరేట్ అవుతారు. మీ పర్సన్కి మీరు బుద్ధిగా చెప్తే తనకు అర్థం కాలేదనమాట. తనకి వేరే వాళ్ళు మంచి స్టైల్లో చెప్పేసరికి ఇప్పుడు తనకు అర్థమై మళ్ళీ మీ వైపు ఆలోచనలు అయితే మళ్ళుతూ ఉన్నాయి. మీ జీవితంలోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుంది అనేది చూద్దామండి. ఎం లెటర్ అండి, G letter, K letter, V letter, A letter, W letter, P letter, J letter, D letter, R letter, H letter ఇవి రావడం అయితే జరిగింది. మీకు రాశుల పరంగా చూసినట్లయితే మేషరాశి, వృషభ రాశి, మీనరాశి, తులారాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, కన్యా రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఏదైనా ప్రపోజల్ లేదా న్యూస్ తెలిస్తే ఎంత పీరియడ్లోపు తెలుస్తుందో చూద్దామండి. కొందరికి మే మంత్ ఈ మంతే వచ్చేసిందండి. సెప్టెంబరు, జూలై, సెప్టెం డిసెంబర్ అండి, అక్టోబరు, సెప్టెంబర్, డిసెంబర్ ఇవి రావడం అయితే జరిగిందండి. అక్టోబరు, జూలై ఇవి రావడం అయితే జరిగింది. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ఫోర్టీన్ అండి, seventeen, sixteen, eighteen, nineteen, thirty one, twenty five, four, seven, twenty one, వన్ అండి, fifteen, twenty, twelve, twenty seven ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దామండి. అబెండెన్స్, మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది రాబోతుంది అని మీకు యూనివర్స్ నుంచి సమాధానం వచ్చింది. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని కూడా సమాధానం వచ్చింది. రీకన్సిడర్, మీరు కొన్ని పనులు మీకు ఆగిపోతూ ఉన్నాయండి, మీ పర్సన్ వైజే కానీ కెరీర్ వైజే, మీరు వాళ్ళని మళ్ళీ ఒకసారి వెళ్ళి కన్సిడర్ కండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానం వచ్చింది. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన మీరు ఫోకస్ అనేది పెట్టండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానం వచ్చిందండి. You are ready, మీరు దేనికైనా సిద్ధంగా ఉండండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు రావడం అయితే జరిగింది. పర్ఫెక్ట్ టైం వచ్చే వరకు వేచి అయితే ఉండండి అని కూడా మీకు సమాధానాలు రావడం అయితే జరిగిందండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజినేట్ అయిన పాయింట్సే మీరు రిసీవ్ అయితే చేసుకోండి. రెజినేట్ కాని పాయింట్స్ లీవ్ అయితే చేయండి. మీకు రెజినేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. ఆ పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే మీకు రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.